ఎక్కడ తయారు చేసావే ప్రస్తుతం వాడి సంగతి చూసే కార్యక్రమంలో ఉన్నాను అవన్నీ మమ్మీ చేసిందండి ఏమిటి అప్పుడే మీ అమ్మ వచ్చేసిందా మీ రెండు వెంటనే వచ్చింది పులిహోర ఎలా ఉందో అడగవే పులిహోర ఎలా ఉందో అడగమంటుందండి మా ఉండుండు సూపర్ హిట్ కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది అలాగా అమ్మా ఉప్పు తక్కువైంది అంటున్నారమ్మా ఉప్పు తక్కువైందా ఇలా ఇవ్వు హలో బాబు నేనే మాట్లాడుతున్నాను నమస్తే అత్తయ్య ప్రయాణం బాగా సాగిందా బాగానే సాగింది కానీ పులిహారలో ఉప్పు తక్కువైంది అన్నమాటగా అయింది కానీ మీరేం కంగారు ఫోన్లో ఫోన్ లో ఉప్పేసేయకండి నేను ఎలాగో అడ్జస్ట్ అవుతాను ఆ మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయి మిగతా ఐటమ్స్ మీరు వండిన మైసూర్ పాకు అడవిరాముడి లాగా బంపర్ హిట్ చారేమో శంకరాభరణలాగా సూపర్ హిట్ పచ్చడేమో ప్రేమాభిషేకం లాగా రికార్డ్ బ్రేక్ అమ్మాయి అల్లుడు చాలా మాటకారే ఇలా హలో మా జోక్ చెప్పారా జోక్ ఆ ఏదో చెప్పాను లేదు సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత జోక్ చెప్పకపోతే నేను ఊరుకోను అబ్బా మీ తల్లి కూతురు మధ్య కూడా క్లాష్ అయినా ఐదు గంటలకు వచ్చేస్తారుగా నాలుగు గంటలకే వచ్చేస్తాను ఫోన్ పెట్టే ఫోన్ పెట్టు అమ్మా మీ అల్లుడు గారికి నేనంటే చాలా ప్రాణం అమ్మా నువ్వు నా కూతురు అమ్మా హలో ట్రంకాల హైదరాబాద్ నుంచా హలో నేను రామనాథం మాట్లాడుతున్నానండి మన ఆఫీస్లో పని చేస్తున్న లక్ష్మీ అమ్మ అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయిందండి లక్ష్మి ఆత్మహత్య చేసుకోబోయిందా అవునండి ఆ ఘోరం జరగకుండా మేమందరం కలిసి ఆపు చేసామండి వాళ్ళ అమ్మగారు కూడా జబ్బు చేసి మంచం మీద ఉన్నారు మీరు ఎంత తొందరగా వస్తే అంత మంచిదండి వస్తున్నా చెప్పండి ఇప్పుడే వస్తున్నాను వచ్చేస్తారుగా అబ్బాయి ఇంకా రాలేదా నాలుగు గంటలకు ఆరో వస్తున్నా ఇంకా రాలేదు ఓసారి ఫోన్ చేయకూడదు ఇందాక ఫోన్ చేసినప్పుడే మాటి మాటి ఫోన్ చేద్దని విసుకున్నారు ముందు నేను ఫోన్ చేస్తాను హలో నేను ప్యూని మాట్లాడుతున్నానమ్మా దండాలమ్మా దండాలు అయ్యగారు నాలుగు గంటలకే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారమ్మా ఓహో అలాగా అబ్బాయి నాలుగు గంటలకే వదినగారు ఆఫీసు నుంచి మగాడు తిన్నగా ఇంటికి వచ్చి ఇల్లాలతో గడిపితే అందం కానీ ఎక్కడెక్కడో తిరిగితే ఎలా వదినా అందులోనూ అమ్మాయి పుట్టినరోజు కూడాను ఇంత అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళినట్టు ఆనాడు నేను జీవితంలో మోసపోయి ఒక ఆడపిల్లకి తల్లిగా అప భరిస్తూ ఆ విధనతో ఇన్నాళ్ళు జీవించాను నా దురదృష్టం నా బిడ్డకు రాకుండా ఉండాలని మొక్కున్నాను వారసత్వం తప్పకుండా ఇదే మోసపోయింది బాబు అతని ప్రేమలో కల్తీ ఉందని మాటల్లో మోసం ఉందని నేను గ్రహించలేకపోయాను రాము పెళ్లి చేసుకోమని అడిగితే వాడు దీన్ని చుట్టుపట్టుకుని బయటికి ఇచ్చి నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేనే నమ్మకం ఏమిటని దబాయించాడట ఆ మోసాన్ని తట్టుకోలేక ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో పెద్ద తప్పు చేయాలా అయినా చచ్చి ఎవరిని సాధిద్దామని అతను కాదనగానే అయిపోయిందా నయానో భయానో అతను ఒప్పించి మీ పెళ్లి అతనితో జరిపిస్తాను ఎవరు చెప్తా లక్ష్మిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఆవిడ గర్భవతవగానే నాకేం తెలియదంటూ దబాయించిన శేఖర్వి నువ్వేనా శేఖర్ని నేనే కానీ లక్ష్మిని ప్రేమించను లేదు పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వలేదు ఏదో కొన్నాళ్ళ పాటు సరదాగా ఆల్ అయినా ఆ విషయం అడగటానికి లక్ష్మి కన్నయ్య ఓ రాంబాబు అంటే నువ్వేనా బ్రదర్ వెరీ గ్లాడ్ టు మీట్ యూ పాపం మన ఫ్రెండ్ లక్ష్మి పదే పదే నీ గురించే కలవరిస్తూ అన్నయ్య లాంటి వాడు అన్నయ్య ఇలాంటి వాడు అంటుంటే ఎలాంటి అన్నయ్య అని ఒకసారి మీ కాలేజీ మీట్స్ ని ఎంక్వైరీ చేశాను నీకు దానికి కాలేజీ డేస్ నుంచే కరెక్షన్ ఉందటగా క్షణ హౌ డేర్ ఇంటికొచ్చి నన్ను క్షతపడ్డవరా అనడమే కాదు నువ్వు లక్ష్మి పెళ్లి చేసుకోకపోతే ఇంకా అడ్వాన్స్ అయిపోయి నీ పెళ్లి నేనే జరిపించాల్సి వస్తుంది మిస్టర్ శేఖర్ కాలికి తగిలిన ప్రతి గడ్డి పువ్వుని గుడ్డి గబుని ఏరుకుని మెళ్ళో వేసుకోవడానికి నేనేమైనా పూలు అనుకున్నావా రాంబాబు నాకంటే ముందు నువ్వు సాగించిన ప్రేమాయణం సంగతి వదిలేసినా దాని కులం ఏమిటో తెలియకుండా దాని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోకుండా దాని మెడలో తాళి కట్టడానికి నా వాళ్ళెవరో ఒప్పుకోరు చెప్పు దాని ఎవరు అన్నయ్య లాంటి అన్నయ్యకే దాని తండ్రి ఎవరో తెలియకపోతే ఇంకెవర్నడగా ఓకే ఓకే ఇది తీసుకెళ్ళి దానికి ఏమిటి బృంగారం పేరుతో అది చేసిన సర్వీస్కి ప్రేమతో నేను ఇస్తున్న పెన్షన్ యూ బ్ల రోక్ ప్రేమ పేరుతో అమాయకురాల్ని మోసం చేసింది చాలక పెన్షన్ ఇస్తావరా రస్కెల్ Yo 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 లక్ష్మికి తండ్రి ఎవరో తెలుసుకుని నీ చేత లక్ష్మీమలో తాళి కట్టిస్తాను ఈలోగా నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చూస్తే నువ్వు పసుపు బట్టలు విప్పకముందే నెత్తుడి మడుగులో శవమై తేలుతావని గుర్తుంచుకో